పాడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. ఆ, రండి ముందుకు వచ్చి. దానికి ముందు రెండు మాటలు, ప్రతి ఒక్కరమే మనం సంతోషగానాలతో దేవుణ్ణి స్తుతిద్దాం. ఆ, నార్మల్గా మనకి కొన్ని ఇబ్బందులు మనకి కొన్ని ఇబ్బందులు
Praise the Lord. Hallelujah.
అనారోగ్యాలు అనారోగ్యాలు ఇవన్నీ ఉంటాయి. అయినప్పటికీ మనకి ఏదైనా ఇబ్బంది గట్రా వచ్చినప్పుడు మన స్నేహితులు కానీ ఎవరైనా తెలిసిన వ్యక్తులు కానీ వచ్చి నీకెందుకు భయం లేదు, నేనున్నాను కదా అని అన్ అన్నప్పుడు మనకి నిజంగా ఎంతో ధైర్యంగా ఉంటుంది ఆ టైం అప్పుడు. కానీ మన దేవాది దేవుడు ఎప్పుడో చెప్పి ఉంచాడు ఆ మాట, మీ భారం అంతా నా మీద వెయ్యండి అని.
Hello.
కానీ దేవాది దేవుడు మనకి కనిపించడు కాబట్టి ఆ, శరీరపరంగా మనం అంతగా ఆ మాట మీద దృష్టి ఉంచాం. మనుషుల మీద మనిషి ఎదురుగా ఉంటాడు కాబట్టి ఆ, చెప్పగానే మనకి మంచి నమ్మకం కలుగుతుంది, ఆ మనోడు ఉన్నాడు కదా అని. కానీ నమ్మి ఆ, ఆయన్ని చూడక చూసి నమ్మిన వారి కన్నా చూడకుండా నమ్మేవారికి ధన్యులని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఆ విశ్వాసంతో దేవాది దేవుణ్ణి మనం కన్నులారా చూడలేకపోయినప్పటికీ దేవుని యందు విశ్వాసంతోనే ఆ మాటను మనం తీసుకొని సంతోషంతో దేవుణ్ణి ఆరాధిద్దాం. మన విచారణలు ఇవన్నీ పక్కన పెట్టి దేవాది దేవుణ్ణి ఈ సమయం ముందు హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చిరునవ్వుతో ఆనందించుడి, ఎల్లప్పుడూ ఆనందించుడు అనే దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి సంతోషంతో దేవాది దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
హల్లెలూయా. దేవుడి సన్నిధి ఇక్కడ ఉన్నదని ఎంతమంది నమ్ముతున్నారు?
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడుతూ మన దేవునికి మనం welcome చెప్తాం. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మకు మనందరం కూడా బిగ్గరగా గట్టిగా welcome చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
Hallelujah Padeda Prabhu Ninnu కొనియాడెదన్. Hallelujah Padeda Prabhu Ninnu కొనియాడెదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్నే కొనియాడెదన్.
హల్లెలూయా పాడెదా ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా ప్రభు నిన్ను కొనియాడెదన్. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్. ఎందరు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్. ప్రభువా, నీ వెలుగొందితిన్, నా జీవంబు జ్యోతివి నీవే. ప్రభువా, నీ వెలుగొందితిన్, నా జీవంబు జ్యోతివి నీవే. ప్రభువా, నిన్నే కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా ప్రభు నిన్ను కొనియాడెదన్. హల్లెలూయా పాడెదా ప్రభు నిన్ను కొనియాడెదన్.
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే. నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే.
నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే ప్రభువా, నిన్నే కొనియాడెదన్. Hallelujah Padeda Prabhu Ninnu కొనియాడెదన్. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును. కష్టములన్నిటినీ ప్రియముగా భరింతును. నీ కొరకే జీవింతును. నా జీవంబు దాతవు నీవే. నీ కొరకే జీవింతును. నా జీవంబు దాతవు నీవే ప్రభువా, నిన్నే కొనియాడెదన్. Hallelujah Padeda Prabhu Ninnu కొనియాడెదన్. Hallelujah Padeda Prabhu Ninnu కొనియాడెదన్.
అన్ని వేళలయందున
నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్నే కొనియాడెదన్. Hallelujah Padeda Prabhu Ninnu కొనియాడెదన్. Hallelujah Padeda Prabhu Ninnu కొనియాడెదన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.